నవ భారతాన్ని నిర్మిద్దాం.జనతా ప్రజాస్వామ్యం, సోషలిజమే లక్ష్యం. లౌకిక, ప్రజాతంత్ర, ప్రగతిశీల మార్గాలే ప్రాతిపదిక. సిపిఎం 24వ అఖిల భారత మహాసభ ప్రారంభోపన్యాసంలో ప్రకాశ్ కరత్. మదురై నగరం నుండి ఈ పిలుపును మరింత బిగ్గరగా, మరింత స్పష్టంగా వినిపించనీయండి. చీకటి శక్తుల దుష్టచర్యలను తిప్పికొట్టడానికి అన్ని వామపక్ష, ప్రజాతంత్ర, లౌకిక శక్తులు ఐక్యం కావాలి. లౌకిక, ప్రజాతంత్ర, ప్రగతిశీల ఆశయాలే ఆలంబనగా జనతా ప్రజాస్వామ్యం, సోషలిజం లక్ష్యాల సాధన కోసం మనమందరం ఐక్యంగా ఉద్యమిద్దాం, నవ భారతాన్ని నిర్మిద్దామని సిపిఎం పొలిట్ బ్యూరో సమన్వయకర్త ప్రకాశ్ కరత్ అన్నారు. సిపిఎం అఖిల భారత 24వ మహాసభ తమిళనాడులోని సీతారాం ఏచూరి నగర్, మదురైలో బుధవారం అత్యంత ఉత్తేజపూరిత వాతావరణంలో సిపిఎం సీనియర్ నేత బిమన్‌బసు అరుణ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం comrade కొడియేరి బాలకృష్ణన్ ఆడిటోరియంలో జరిగిన ప్రారంభ సభకు సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు మాణిక్ సర్కార్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ప్రారంభోపన్యాసం చేసిన ప్రకాశ్ కరత్ ముఖ్యమైన జాతీయ, అంతర్జాతీయ అంశాలను ప్రస్తావించారు. అన్ని లౌకిక, ప్రజాస్వామ్య శక్తులతో చేతులు కలిపి పనిచేయడానికి సిపిఎం తన నిబద్ధతను పునరుద్ఘాటిస్తున్నట్టు కరత్ ప్రకటించారు. వామపక్ష, ప్రజాతంత్ర శక్తుల మధ్య నెలకొనే ఇటువంటి విస్తృత ఐక్యతే బీజేపీ, ఆర్ఎస్ఎస్ శక్తులకు వ్యతిరేకంగా విజయవంతమైన పోరాటాలకు దోహదం చేస్తుందని చెప్పారు. ఈ దిశలో వామపక్ష, ప్రజాతంత్ర ప్రత్యామ్నాయ నిర్మాణం కోసం అన్ని వామపక్ష శక్తులతో కలిసి పనిచేయడానికి సిపిఎం సిద్ధంగా ఉందని కరత్ అన్నారు. వామపక్ష ఐక్యతను బలోపేతం చేయడానికి, వామపక్ష రాజకీయ జోక్యాన్ని విస్తృతం చేయడానికి ఇది సరైన సమయమని ఆయన ఉద్ఘాటించారు. నయా ఉదారవాద, పెట్టుబడిదారీ విధానాలకు వ్యతిరేకంగా శ్రామిక ప్రజల ప్రయోజనాలను వామపక్షాలు మాత్రమే దృఢంగా కాపాడతాయని ఆయన అన్నారు. దేశానికి ప్రమాదకరంగా మారిన హిందుత్వ నయా ఫ్యాసిజాన్ని ఎదుర్కొనే సైద్ధాంతిక శక్తి ఒక్క వామపక్షాలకు మాత్రమే ఉందని కరత్ చెప్పారు. వామపక్ష శక్తులు మాత్రమే మన దేశంలో సామ్రాజ్యవాదుల కుట్రలకు వ్యతిరేకంగా పోరాటానికి నాయకత్వం వహించగలవని ఆయన అన్నారు.
మోడీ మూడో విడత పాలనపై కారత్ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ నిర్దేశించే హిందుత్వ ఎజెండాతో మరింత దూకుడుగా నయా ఉదారవాద విధానాలను అమలు చేస్తుందని, నిరంకుశత్వాన్ని మరింత తీవ్రం చేస్తుందని, ఈ క్రమంలో అది నయా ఫ్యాసిజం లక్షణాలను ప్రదర్శిస్తుందని కారత్ వివరించారు. ఆర్ఎస్ఎస్ ఫ్యాసిస్టు ఎజెండాను అమలు చేస్తూ ముస్లిం మైనార్టీలను లక్ష్యంగా చేసుకుంటుందని ఆయన అన్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో రాష్ట్ర యంత్రాంగం సహాయంతో హిందుత్వ శక్తులు ముస్లింలను లక్ష్యంగా చేసుకుని మతహింసకు దిగుతున్నారని ఆయన చెప్పారు. ముస్లిం సమాజానికి వ్యతిరేకంగా నిత్యం హింస, బెదిరింపులు కొనసాగుతున్నాయని, ఇది శాశ్వత మత విభజనను నెలకొల్పి పాన్ హిందుత్వగా సమీకరించే యత్నమని చెప్పారు. మోడీ ప్రభుత్వం ఆశ్రిత పెట్టుబడిదారీ విధానానికి చిరునామాగా మారిందని అన్నారు. కొత్త రంగాలను ప్రైవేటీకరిస్తూ గరిష్టంగా లాభాలను పోగేసుకునేందుకు బడా కార్పొరేట్లకు కొత్త మార్గాలను చూపుతోందని ఆయన తెలిపారు. మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల ఫలితంగా గతంలో ఎన్నడూ లేని విధంగా అంతరాలు పెరుగుతున్నాయని, దేశం మొత్తం సంపదలో 40% జనాభాలో 1%గా ఉన్న ధనికుల వద్ద కేంద్రీకృతం అవుతుందని అన్నారు. యువతలో నిరుద్యోగం భారీగా పెరుగుతుందని, దీన్ని అవకాశంగా తీసుకొని కార్మికులను పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నారని తెలిపారు. వ్యవసాయ సంక్షోభం కారణంగా రైతులు, వ్యవసాయ కార్మికుల పరిస్థితులు కూడా దారుణంగా దిగజారాయని చెప్పారు. ఈ నేపథ్యంలో రానున్న కాలంలో కార్మికులు, రైతులు పెద్ద ఎత్తున పోరాటాలు చేపట్టే అవకాశం ఉందని, వాటికి రాజకీయ నిర్దేశత్వం చేయాల్సి ఉందని అన్నారు. కార్మిక హక్కుల్ని హరించే 4 కోడ్లను అమలు చేయడానికి మోడీ ప్రభుత్వం సిద్ధమవుతుందని, దీనికి వ్యతిరేకంగా కేంద్ర కార్మిక సంఘాలు మే 20న ఒక్కరోజు సమ్మెకు పిలుపునిచ్చాయని, దీనిని విజయవంతం చేయడానికి వామపక్ష పార్టీలు, వర్గ ప్రజా సంఘాలు కృషి చేయాల్సి ఉందని అన్నారు. లోక్సభలో బీజేపీకి మెజార్టీ రాకపోయినప్పటికీ, ఉభయ సభల్లోనూ ఎన్డీఏ కూటమికి రెండింట మూడు వంతుల మెజార్టీ లేకపోయినప్పటికీ నిరంకుశ పోకడలను కొనసాగిస్తున్నాయని చెప్పారు. లోక్సభతో పాటు అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు జరపాలన్న ప్రతిపాదన ప్రజాస్వామ్యంపై నేరుగా దాడి చేయడమేనని అన్నారు. న్యాయ వ్యవస్థను బలహీనపరచడంతో పాటు ఎన్నికల కమిషన్ స్వతంత్రతను కూడా మోడీ ప్రభుత్వం హరించి వేస్తుందని అన్నారు. రాష్ట్రాలకు నిధులు ఇవ్వకుండా ఫెడరల్ స్ఫూర్తిపై దాడి చేస్తుందని విమర్శించారు. రాజకీయ వ్యూహాత్మక పందా. డొనాల్డ్ ట్రంప్కు స్నేహితునిగా ఎవరు చెప్పుకున్నారు? గౌతమ్ అదానీ, ముఖేష్ అంబానీలకు సన్నిహిత స్నేహితుడు ఎవరు? ఆర్ఎస్ఎస్కు సంపూర్ణ విధేయత చూపేదెవరు అన్న ఈ మూడు ప్రశ్నలకు ఒకే సమాధానం వస్తుందని, అది మోడీ అని చెప్పారు. పేద దేశాల పట్ల ట్రంప్ క్రూరంగా అమలు చేస్తున్న చర్యలకు మోడీ ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ మద్దతునిస్తూ విధేయతను చాటుకుంటున్నారని ఆయన తెలిపారు. అమెరికా సామ్రాజ్యవాదంతో అత్యంత సన్నిహితంగా వ్యవహరించే హిందుత్వ కార్పొరేట్ ప్రభుత్వంగా మోడీ సర్కార్ ఉందని, దీన్ని ఓడించి తీరాలని ఆయన అన్నారు.
బీజేపీ, ఆర్ఎస్ఎస్లను ఒంటరిపాటు చేయడం ద్వారా మితవాద ధోరణులను తిప్పికొట్టాలన్నారు. అయితే హిందుత్వ శక్తులు కేవలం ఎన్నికల రాజకీయాల ద్వారానే దేశంలో అధికారంలోకి రాలేదని, సైద్ధాంతిక, సాంస్కృతిక, సామాజిక రంగాల్లో విషబీజాలు చల్లడం ద్వారా వారు అధికారంలోకి వచ్చారన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని బీజేపీ, ఆర్ఎస్ఎస్లకు వ్యతిరేకంగా బహుముఖ పోరాటాలను కొనసాగించాలని ఆయన పిలుపునిచ్చారు. మోడీ, ట్రంప్ సంబంధాలపై కారత్ ఈ విధంగా వ్యాఖ్యానించారు. అధ్యక్షులుగా ట్రంప్ ఎన్నికైన తర్వాత అమెరికా సామ్రాజ్యవాదంలో కొత్త శకం ప్రారంభమైందని కారత్ చెప్పారు. గతంలో ఎన్నడూ లేని విధంగా సామ్రాజ్యవాద దోపిడీ సాగుతోందని, ఈ క్రమంలో మిత్రదేశాలను కూడా ట్రంప్ వదలడం లేదని చెప్పారు. పాలస్తీనియన్ల నుండి గాజాను స్వాధీనం చేసుకునేందుకు నెతన్యాహు ప్రణాళికలకు ట్రంప్ ఆమోదముద్ర వేశారని అన్నారు. ట్రంప్ విధానాల ప్రభావం దేశంపై తీవ్రంగా పడుతున్నాయని, సుంకాలను తగ్గించడం ద్వారా మోడీ దేశ ప్రయోజనాలను తాకట్టు పెట్టారని చెప్పారు. దేశ ప్రయోజనాలకు భిన్నమైన ఈ విధానాలకు వ్యతిరేకంగా వామపక్షాలు, సిపిఎం అగ్రభాగాన నిలిచి పోరాడుతున్నారన్నారు. అమెరికా సామ్రాజ్యవాదానికి, ట్రంప్ అనుసరిస్తున్న నూతన ఆర్థిక, వాణిజ్య యుద్ధాలకు, రాజకీయ, మిలిటరీ జోక్యాలకు, మోడీ ప్రభుత్వం అమలు చేస్తున్న సామ్రాజ్యవాద అనుకూల విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు ఉధృతం చేయాలన్నారు. ఇజ్రాయెల్ దాడులను 17 నెలలుగా ప్రతిఘటిస్తున్న పాలస్తీనా ప్రజలకు ఆయన సంఘీభావం ప్రకటించారు. ఇజ్రాయెల్ను గుడ్డిగా సమర్థిస్తున్న మోడీ ప్రభుత్వ విధానాలను ఆయన తీవ్రంగా ఖండించారు. అమెరికా సామ్రాజ్యవాదపు ఆర్థిక దిగ్బంధాన్ని ఎదుర్కొని అభివృద్ధి పంథాలో ముందుకు సాగుతున్న క్యూబా ప్రజలకు, ప్రభుత్వానికి ఆయన సంఘీభావం తెలిపారు. పార్టీ మహాసభలో సిపిఎం స్వతంత్ర బలం పెంచుకోవడంపై ప్రత్యేకంగా దృష్టి సారించనున్నట్లు చెప్పారు. క్షేత్రస్థాయిలో పార్టీ విస్తరణ లక్ష్యంగా చేసుకుని దేశవ్యాప్తంగా స్థానిక సమస్యలపై పోరాటాలు నిర్వహించే అంశాన్ని చర్చిస్తామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ ఏకపక్ష విధానాలను ప్రతిఘటించడంలోనూ, ప్రజానుకూల విధానాలను అమలు చేయడంలోనూ కేరళ వామపక్ష ప్రజాతంత్ర ప్రభుత్వం ముందుపీఠాన ఉందని అన్నారు. తమిళనాడులో జరిగిన ప్రజా పోరాటాలను, అక్కడి అమరుల త్యాగాలను కారత్ ప్రత్యేకంగా గుర్తు చేసుకున్నారు. వారి బాటలోనే ముందుకు నడవాలని పిలుపునిచ్చారు.